రేవంత్ రెడ్డి 410 రోజులు అవుతుంది సీఎం అయి. ఇవాళ 410 ఆత్మహత్యలు, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నిన్నగాక మొన్న ఆదిలాబాద్లో ఒక రైతు 2 లక్షల రూపాయలు అప్పుంటే బ్యాంకుకి ఎప్పుడైతే 2 లక్షలు మరి రైతు రుణమాఫీ అయ్యేది ఉంటే అయిపోయే పరిస్థితి ఉండే. కానీ అది కాకపోవడం వల్ల బ్యాంక్ అధికారులు అర్రాసేతం నీ ఇల్లును, నీ భూమిని అమ్మేస్తామని చెప్పేసి బెదిరించడం తోటి ఆ రైతు మరి గుండె పగిలి చచ్చిపోయే పరిస్థితిలో మందు తీసుకొచ్చి అదే బ్యాంకులో మందు తాగి చనిపోవడము అందరి హృదయాలను కదిలించేయడం జరిగింది. ఆ రకంగా ఒకటే రోజు ఇద్దరు రైతులు అయితే మరుసటి రోజు నలుగురు, మరి గద్వాల్లో ఒకరు, మన సంఘంలో ఒకరు, తర్వాత ఇట్లా చెప్పుకుంటూ పోతే వివిధ ప్రాంతాల నుండి అవసరాలు ఏంటి అంటే పెట్టుబడికి పెట్టిన పైసలు రాకపోవడం, ఆశపడి ఇస్తానంటే ఎవరికైనా ఆశ, 2 లక్షలు ఇస్తానని ఆశ పెట్టే వరకు రైతులందరూ కూడా 2 లక్షలు అప్పు తెచ్చుకున్నారు. అది తీర్చలేక బ్యాంకోళ్ళు వేధించడం వల్ల ఇవాళ రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. సరి అయిన సాగునీరు విధానం లేకపోవడం వల్ల, చెర్లల్ల రిజర్వాయర్లు నీళ్లు నింపుకోవడం వల్ల అనేక మంది రైతు అనుకున్న స్థాయిలో ఏమంటారు దిగుమతి రాక మరి పెట్టుబడికి సరిపోయే పైసలు దిగుబడి రూపంగా రాలేదు, రాబడి కూడా రాలేదు, పెట్టుబడికి దాన్ని ఏమంటారు గిట్టుబాటు ధర కూడా లేక ఆ రకంగా నష్టపోయే పరిస్థితి. ఈరోజు సిగ్గు శరం లేకుండా ఈయనేమో దావోస్ పట్టణంలోకి పోయి ఈయన విహరిస్తా ఉన్నాడు. 9 మంది మంత్రులేమో కర్ణాటక పోయి మరి అదో కార్యక్రమాలకు పార్టీ కార్యక్రమాలకు పోయి వాళ్ళు పోయిండ్రు. మొత్తము తెలంగాణను వదిలేసిండ్రు, మొత్తము తెలంగాణను గాలికి వదిలేసి, ఎందుకంటే ఇక్కడ ఎవరన్నా ఎమ్మెల్యేలు ఎవరన్నా గ్రామ సభలకు పోతే తరిమి కొడతా ఉన్నారు ప్రజలు. ఎందుకంటే ఇప్పటివరకు ఏమీ చేయలే. ఇవరకే మొత్తము బాండ్ పేపర్ మీద హామీలు 6 గ్యారంటీలను ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇచ్చింది లేదు. కారణం ఏంటంటే అందరికంటే ముఖ్యంగా అదే రైతుని తీసుకుందాం, అదే రైతుకు భార్య ఉంటే ఆ భార్యకు 2500 రూపాయలు నెలకన్నారు. ఈ సంవత్సరంలో 30,000 రూపాయలు అప్పు పడిపోయాడు, ఒక్క మహిళకు కూడా 2500 ఇవ్వలే. అదే రైతుకు బిడ్డ ఉంటే, కాలేజీ చదివే బిడ్డ ఉంటే స్కూటీ ఇస్తానన్నారు, ఎక్కడ స్కూటీ ఇచ్చిన సందర్భం లేదు. అదే కొడుకు కాలేజీకి పోయి కొడుకు ఉండేది ఉంటే ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు, ఎక్కడ ఫీజు రియంబర్స్మెంట్ లేదు. తర్వాత చదువుకున్న ఉద్యోగం ఉండేదంటే నిరుద్యోగ భృతి 4000 ఇస్తానంటాడు, ఎక్కడ నిరుద్యోగ భృతి లేదు. ఆ రైతుకు తల్లి ఉంటే 2000 కాదు పెన్షను, 4000 పెన్షన్ ఇస్తానని చెప్పిండు. ఒకవేళ ఏ రైతు కన్నా వికలాంగుడు ఉండేది ఉంటే 4000 కాదు నేను 6000 ఇస్తా అన్నట్టు చెప్పిండు. ఎట్లా మళ్ళీ ఎప్పుడు ఎట్లా ఎట్లా ఇట్లా ఇట్లా ఓటే ప్రభుత్వ రంగాన్ని అట్లు ఇచ్చేస్తా అని చెప్పేసి మాయమాటలు చెప్పి మరి అనేక జిమ్మిక్కులు చేసి ఈ రోజు అధికారంకి వచ్చిన తర్వాత ఏదో అంటారు కదా, ఓడ దాటే వరకు, ఏరు దాటే వరకు ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు ఈరోజు రైతుల గురించి పట్టించుకోకపోవడం వల్లనే ఇంతమంది రైతులు చనిపోతున్నారనే ఉద్దేశంతో రైతు నిరసన, రైతుకు మద్దతుగా నిరసన దీక్షలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికైనా నువ్వు ఇచ్చిన హామీల ప్రకారం ఒకటి, నెంబర్ 1 ఏమంటున్నావు? వ్యవసాయ కూలీలకు ఓన్లీ జాబ్ కార్డు అంటే ఉపాధి హామీ జాబ్ కార్డు ఉంటేనే ఇస్తానంటున్నావు. తెలంగాణలో 56 లక్షల జాబ్ కార్డ్స్ ఉంటే 1 కోటి 4 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే కుటుంబంలో భార్యాభర్తలు కావచ్చు, కొడుకు కావచ్చు, కోడలు కావచ్చు, అట్లా 1 కోటి 4 లక్షల లబ్ధిదారులు ఉంటే 20 రోజులు పని దినాలు ఉండాలంటున్నావు. మళ్ళా ఇంకో నిబంధన పెట్టావు. ఎలక్షన్ల ముందు ఈ నిబంధనలు ఏం లేవు, ఇప్పుడు 20 రోజులన్నా కనీసం పని దినాలు అంటున్నావు. కేంద్ర ప్రభుత్వం పని దినాలను తగ్గించింది. ఈ 20 రోజులు చేసిన వాళ్ళు ఎంతమంది అంటే 3,73,000 రేషన్ కార్డులు, సారీ జాబ్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రం పూర్తి చేసిండ్రు. అంటే దాంట్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే 8 లక్షల మంది, 8 లక్షల మంది మాత్రమే అర్హత ఉన్నది. అంటే 1 కోటి 4 లక్షల మంది వ్యవసాయ కూలీలు ఉంటే లేదా ఉపాధి హామీ కార్డు ఉన్న వాళ్ళు ఉంటే దాంట్లో మొత్తం 8 లక్షలకి ఇస్తే 96 లక్షల మంది వ్యవసాయ కూలీలకు లేదా జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు ఎగబెట్టే ఉపాయమే. ఎగదెప్పుడే ఇది ఏమంటారు, ఇది ఎగగొట్టే ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఎగగొట్టే ప్రభుత్వం, ఎగవేతల ప్రభుత్వంగా మిగిలిపోయే పరిస్థితి కనబడతా ఉన్నది. ఆ రకంగా ఉపాధి హామీ కూలీలకు లేదా భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలంటే ఎకరంలో ఉదాహరణకి అరెకరం ఉంటే నీతో 3,000 ఇస్తావు, నువ్వు భూమి లేని నిరుపేదలకు 12,000 ఇస్తానంటే మరి వీళ్ళు అరెకరం ఉన్నాడు తప్ప అరెకరంతో మొత్తం వ్యవసాయం చేసి జీవితం బతుకుతాడా? ఆయన కూడా వ్యవసాయ కూలీనే. కాబట్టి ఎకరంలోపు ఉన్న వాళ్ళందరినీ కూడా వ్యవసాయ కూలీగా మరి మీరు పరిగణించాలి. అదేవిధంగా జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకొకటి, ఈరోజు రేషన్ కార్డుల విషయానికి వస్తే కేసీఆర్ గారు అంతకుముందు గ్రామాలలో 50,000 ఇన్కమ్ సంవత్సరానికి, పట్టణాల్లో 75,000 ఉండే. కానీ అది 1.5 లక్షలు చేసి పట్టణాల్లో 2 లక్షలు చేసి దాదాపు 6,50,000 53,000 రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. దాంట్లో లబ్ధిదారులు మళ్ళీ ముగ్గురు నలుగురు చూసుకుంటే దాదాపు 25 లక్షల మందికి లబ్ధి చేకూరే విధంగా కార్యక్రమం చేయడం జరిగింది. ఒక విధి విధానం లేదు. ఇప్పటికే రేషన్ కార్డు పెట్టుకున్న వాళ్ళు అట్టే ఉన్నాయి. మధ్యలో నీ ఎలక్షన్లప్పుడు అడిగినావు, మళ్ళీ ఇప్పుడు అడిగితే అక్కడ గ్రామ సభ ఎక్కడ పోయినా కూడా తన్నుకునే పరిస్థితి ఉన్నది. ఏమి ఇవ్వకుండా మళ్ళీ ఎందుకు మేము అప్లికేషన్ పెట్టాలి? ఇప్పటివరకు ఏమి ఇచ్చినావు? ఇందిరమ్మ ఇండ్లేమని ఇచ్చినావు? ఇప్పటివరకు సంవత్సర కాలంలో నేను గణపురం నియోజకవర్గంలో 23,000 ఇండ్లు ఇచ్చిన, 23,000 ఇండ్లు. మంత్రి లేకుండా మా వాళ్ళందరూ తిట్టిళ్ళు, ఇక నాకు తిట్టబుద్ధి కావట్లేదు, మాటలు లేకుండా చేసిండ్రు. ఎందుకోసం అంటే కనీస ఇంకిత జ్ఞానం ఉండాలి, ఇంకిత జ్ఞానం ఉండాలి. ఎంత అవకాశవాదంగా ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు పడుతుంది, చంద్రబాబు సంకల జొత్తివి.
చంద్రబాబును ఎన్నుపోటు పడుతుంది, కేసీఆర్ సంకల దొత్తివి. కేసీఆర్ గారికి ఎన్నుపోటు పడుతుంది, రేవంత్ సంకల దొత్తివి. రేపు బిడ్డకు బయన్ల బిడ్డ, ఇది చిన్న సామాజిక వర్గము, నీకు మంత్రి పదవి ఇస్తే కనుక మోడీ కనుక పిలిస్తే గంతులు వేసుకుంటా ఉరికి ఉరికి కథ బీజేపీలో జాయిన్ అవుతాడు. ఇక దానికి అనుమానమే లేదు. ఎందుకంటే అవకాశవాది, అవకాశవాది ఏ ఎండకు ఆ గొడుగు పడతాడు. గోడ మీద పిల్లి అంటారు చూడు, ఎటు దొరుకుతాడంటే అటు దొరుకుతాడు కదా. గోడ మీద ఉంటుంది కదా పిల్లి, ఎటు అవకాశం వస్తే అవకాశవాద రాజకీయాలు చేసి గణపురాన్ని కుదబెట్టి ఈ రోజు ఆయన పబ్బం కలుపుకుంటాడని కుటుంబ రాజకీయాల కోసం ఆయన అలా పోయిండు. కాబట్టి ఆయనను ఇంకా ఆయన ఇక్కడ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద కావాల్సినంత వ్యతిరేకత, వ్యక్తి మీద ఆయన మీద వ్యతిరేకత, డబుల్ ధమాకా రేపు రాబోయే రోజులన్న డబుల్ ధమాకా. ఆయనకు డిపాజిట్ కూడా రాదు, రాసి పెట్టుకోండి. ఇవాళ ఆయన ఓటు అడగటానికి, ఆయన అనుచరులకు గెలిపడానికి కారణం ఏంటంటే ఇవాళ ఏదైనా ఉంటే బీఆర్ఎస్ శ్రేణులు ప్రతి ఇంటికి పోయి ఓటు అడిగే హక్కు ఉన్నది. ఆ అమ్మని అడిగితే అమ్మ నీకు 2000 వస్తానే అంటే ఇగో కేసీఆర్ ఇచ్చిన అమ్మనే చెప్తే గా కేసీఆర్ ఇచ్చిన 2000 వస్తున్నాయి అంటారు. రైతు బంధు ఇప్పటి వరకు పల్లె, మా బంధు రైతు బంధు పర్లేదు. ఎవడు ఆపిండు 10 సంవత్సరం కాంచేయాలంటే కాంగ్రెస్ ఆపిండంటే ఒక్క రైతు కూడా ఓటేయడు. ఆ ముసలమ్మను పట్టుకుని అమ్మ నీకు 4000 అన్నాడు ఏమన్నా వచ్చిందంటే లేదయ్యా అంటది. ఆ బిడ్డ కాలేజ్ పోయి చదువుకున్న బిడ్డకు స్కూటీ బిడ్డ వచ్చింది ఆ బిడ్డ అంటే లేదు. మరి ఎవరికి ఏమి ఇచ్చినావు? పిల్లల చదువు కోసం రెసిడెన్షియల్ పాఠశాల తీసుకొచ్చినాం. ప్రతిదీ ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ శ్రేణులకే ఉన్నది. వీళ్ళందరూ కూడా గట్టిగా కష్టపడి పనిచేస్తే కడియం గారు ఇప్పటివరకు లోకల్ బాడీ ఎన్నికల ఓటు అడగక దాదాపు 20 ఏళ్ళు అవుతుంది. ఏ సర్పంచ్ని గెలిపించుకోలే ఆయన. ఈ లింగాల గణపురం అయితే అసలే ఒక సర్పంచ్ని గెలిపించుకోలే, ఒక గ్రామ కమిటీని వేయలే, ఒక నామినేటెడ్ పదవులు వేయలే ఇన్ని రోజులు. మొత్తం ఇప్పుడు మొన్న ఈ నెల రోజుల ఏదో కమిటీ వేసిండు అంతే తప్ప మొత్తం కూడా లోకల్ బాడీ ఎన్నికలు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, పార్టీ పదవులు కానీ దళితుల భూసెత్తిన సందర్భం ఎక్కడ కూడా కనబడదు. ఆయన అందుకని ఆయన గురించి మాట్లాడితే ఎవ్వరు చూసినా కూడా తూ అంటే తూ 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 తప్ప ఇంకా వేరే ముచ్చట్లేదు. కాబట్టి అలాంటి తూగాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. సో ఈరోజు 26వ తారీఖు వరకు రైతు భరోసా కింద నువ్వు ఇస్తానన్న 15,000, అంతకుముందు వేసంగిలో 7,500 అంటే 5,000 ఇచ్చినావు, అవి 2,500 అంటే ఎకరాకు 17,500 రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా కౌలు రైతుకు రైతుతో సమానంగా 15,000 రూపాయలు కౌలు రైతుకి ఇవ్వాలి. బోనస్ కింద 500 రూపాయలు ఇస్తానన్నావు. మొన్న సురేందర్ రెడ్డి అని రామచంద్రపురం అయినా 2 లోడ్లు పంపించిన సార్ ఇప్పటి వరకు నెల 15 రోజులు దాటింది, నెల మీద 3 వారాలు అవుతుంది, ఇప్పటి వరకు పైసా పడలేదని చెప్పేసి సురేందర్ రెడ్డి అనే వ్యక్తి 2 లోడ్లు పంపించిండట. ఆ సన్నోట్ల పైసలు రాలే. వరంగల్ చరిత్ర చూస్తే అభ్యక్త వరంగల్ జిల్లా మొత్తంలో 89 కోట్ల రూపాయలు బోనస్ కింద ఇవ్వాల్సిన ఇప్పటి వరకు ఒక పైసా కూడా గవర్నమెంట్ బోనస్ పైసలు ఇప్పటి వరకు విడుదల చేయలేదు. సో ఆ బోనస్ తప్పకుండా చెల్లించాలి. తర్వాత ఎవరైతే రైతుల కోసం ఏది వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్లకు జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఎకరం లోపున్న ఎకరం వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా 12,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు. ఈ 7 రోజుల కార్యక్రమం గణపురం నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నది. ప్రజాస్వామ్యబద్ధంగా అహింస మార్గంలో శాంతియుతంగా ప్రభుత్వం మీద నిరసన తెలియజేయడానికి కార్యక్రమం ఏర్పాటు చేసినాం. ఒకవేళ కనుక జనవరి 26వ తారీఖు వరకు నెరవేర్చకపోతే తప్పకుండా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ప్రజల పక్షా నుండి కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు, రేవంత్ రెడ్డి అంతం చూసే వరకు, అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ కడియం శ్రీహరి ఇద్దరు తోడు దొంగలు. ఆయన మాట్లాడతాడు. 89 కేసులు ఉన్నాయి రేవంత్ రెడ్డి మీద. అన్ని భూ ఆక్రమణలు, చీటింగ్ కేసులు, అటెంప్ట్ మర్డర్లు, మొత్తము భారతదేశంలో నెంబర్ 1 క్రిమినల్ ఎవరంటే రేవంత్ రెడ్డి. 89 కేసులు, 2 తమిళనాడు సీఎం, 3 మళ్ళా చంద్రబాబు నాయుడు. దొంగ దొంగ మొన్న అక్కడ కలుసుకున్నారు, దావోస్లో కలుసుకున్నారు. ఇక నేనెంత దోసుకున్నా నువ్వెంత దోసుకున్నా అని మాట్లాడుకుని అక్కడ మాట్లాడుకోవడం జరిగింది. అంటే అలాంటి 420ని పట్టుకొని కడియం శ్రీహరి సిగ్గు శరం లేకుండా నలుగురు దగ్గర ఎన్ని దొరికితే అంత దోసుకున్నాడు. కేసీఆర్ దగ్గర, కేటీఆర్ దగ్గర, హరీష్ రావు దగ్గర, కవితక్క దగ్గర అడక్క తిన్నట్టే తీసుకున్నాడు మొత్తం పైసలు తీసుకొని ఈరోజు తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు ఈయన సుక్కం పూసి దగ్గరకు ఉన్నట్టు ఈయన పోయేది వాళ్ళ దగ్గరికి రేవంత్ రెడ్డి అంటే దొంగ 50 లక్షలు తీసుకుంటూ డైరెక్ట్గా రెడ్ హ్యాండెడ్గా దొరికిన దొంగ చేతులుగా నువ్వు పోయి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత మీద మాట్లాడే నైతిక హక్కు నీకుందని హెచ్చరిస్తూ, ఇక ముందు ఆ నలుగురు గురించి మాట్లాడితే నీ నాలుక చీరేస్తామని చెప్పేసి మరొక్కసారి హెచ్చరిస్తూ సెలవు.